మొదటిగా, ఈరోజు ఈ ప్రెజెంటేషన్ను ఇవ్వడానికి అనుమతించిన మన ఎలోహిమ్ దేవుడైన తండ్రి మరియు తల్లికి కృతజ్ఞతలు మరియు స్తుతులు చెల్లిస్తున్నాను.
This is creation.
ఇది సృష్టి
It's all around us.
మరియు ఇది మన చుట్టూ ఉన్నది, మరియు ఆ సృష్టి లోపల జీవము కలదు.
And inside of creation, there's life.
మనం జీవమును చూసినప్పుడు సృష్టికర్త ఉన్నారని మనం చూడవచ్చు.
When we look at life, we can see that there's a creator. In fact, all creation has a creator.
నిజానికి సమస్త సృష్టికి ఒక సృష్టికర్త ఉన్నారు.
But it's common today that people deny their creator, even though the proof of our creator is all around us.
మన సృష్టికర్త యొక్క రుజువు మన చుట్టూ ఉన్నప్పటికీ ప్రజలు తమ సృష్టికర్తను నిరాకరించడం ఈనాడు సర్వసాధారణం. ప్రతి ఒక్కరూ మీకు ఇక్కడ ఏమి కనిపిస్తుంది?
Everybody, what do you see here? Without creation, life would be like this.
సృష్టి లేకుండా జీవితం ఇలా ఉంటుంది, మరియు సృష్టికర్త లేకుండా జీవితం ఇలా ఉంటుంది.
And without a creator, life would exist like this.
కాబట్టి ఈరోజు సృష్టి ద్వారా రండి ఎలోహిమ్ దేవుడు సృష్టికర్త యొక్క లక్షణం అనే ప్రదర్శన ద్వారా మన సృష్టికర్త అయిన దేవుడు, మన ఎలోహిమ్ దేవుడు యొక్క ఉనికిని గ్రహిద్దాం.
So today, through creation, let us realize the existence of our Creator God, our Elohim God, the presentation, Elohim God, Creator's signature. All creators have a signature.
సృష్టికర్తలందరూ ఒక లక్షణాన్ని కలిగి ఉన్నారు.
Their signature is their style.
వారి లక్షణం వారి శైలి, నమూనా మరియు వారు ఉద్దేశపూర్వకంగా తమ చిత్తం ద్వారా సృష్టిలో ఉంచినది.
It's their pattern. What they intentionally put inside of the creation by their will. So we can think of it.
కావున మనం దానిలో చిత్తము గురించి ఆలోచించవచ్చు.
Engineers, architects, artists, they all have a signature for their creation.
ఇంజనీర్లు, వాస్తుశిల్పులు, కళాకారులు వారందరూ తమ సృష్టి నుండి లక్షణాన్ని కలిగి ఉన్నారు. ప్రతి ఒక్కరూ మీకు ఈ చిత్రం గురించి తెలుసా?
Everybody, do you know this painting? Who painted the Mona Lisa?
అయితే మోనాలిసాను ఎవరు చిత్రించారు?
Let's take a look at the use of color, the expression on the face, even the dark background.
రంగు యొక్క ఉపయోగం, ముఖంపై వ్యక్తీకరణ, చీకటి నేపథ్యం కూడా చూద్దాం.
If you take notice about this, you realize Da Vinci,
మీరు దీని గురించి గమనించినట్లయితే డావిన్సీకి ఒక శైలి ఉందని గ్రహించగలరు.
Da Vinci has a pattern inside his creation.
డావిన్సీ తన సృష్టిలో ఒక నమూనాను కలిగియుండెను. ఈ చిత్రమును డావిన్సీ చిత్రించాడని అనుకుంటున్నారా?
Do you think Da Vinci painted this painting? Why do you say so?
మీరెందుకు అలా అనుకుంటున్నారు? నమూనా పూర్తిగా భిన్నమైనది.
Pattern is totally different. The style is different.
శైలి భిన్నంగా ఉన్నది.
Pablo Picasso.
Pablo Picasso శైలి నైరూప్యమైనది.
Pablo Picasso's style is abstract.
అనగా అతడు వాస్తవికత పట్ల శ్రద్ధ వహించటం లేదని అర్థం.
It means he's not concerned with realism.
ఆ చిత్రం భావావేశాన్ని రేకెత్తించాలని అతడు కోరును.
He wants the paint to evoke an emotion. We can realize that Picasso has a completely different pattern than Da Vinci.
Picasso డావిన్సీ కంటే పూర్తిగా భిన్నమైన నమూనాను కలిగియున్నాడని మనం గమనించగలము. ఈ చిత్రం నక్షత్రాలతో నిండిన రాత్రి అని పిలుస్తారు.
This painting is called Starry Night. Do you think it was Da Vinci or Picasso when you look at the pattern?
మీరు నమూనాను చూసినప్పుడు అది డావిన్సీ లేదా పికాసో అని అనుకుంటున్నారా?
Because it's different, we realize there should be a different creator.
భిన్నమైన సృష్టికర్తగా ఉండాలని మనం చూడగలము.
I think I heard it from somebody.
దీని యొక్క చిత్రకారుడు Vincent van Gogh.
The painter of this is Vincent van Gogh.
మీరు ఆ నమూనాను చూసినప్పుడు van Gogh చాలా రంగును ఉపయోగించును.
When you come to look at the pattern, you realize that Van Gogh uses a lot of color.
అతను చిత్రం అంతటా స్విల్స్ను ఉంచును.
He puts swirls all throughout the painting like a gust of wind.
దాని గుండా గాలివాన వెళ్ళినట్లుగా కనపడుచున్నది. అతను కాన్వాస్పై చాలా పెయింట్ వేయడంలో ప్రసిద్ధి చెందాడు.
And he's known for putting a lot of paint on the canvas.
అది paint యొక్క గొట్టాన్ని తీసుకుని దానిని కాన్వాస్పై పూసినట్లుగా ఉంటుంది.
It's as if he took the tube of paint and just smeared it on the canvas.
ప్రతి ఒక్కరూ ఈ చిత్రం యొక్క సృష్టికర్త ఎవరు అని మీరు అనుకుంటున్నారు?
Everybody, who do you think is the creator of this painting? Right away.
We can understand very clearly.
అవును, అది సరియే. నిజానికి మీరు ఆ నమూనాను చూసినప్పుడు సృష్టికర్త ఎవరో మీరు స్పష్టంగా చూస్తారు.
In fact, when you look at the pattern, we clearly see the creator is.
మీరు ఈ తదుపరి చిత్రాన్ని చూడండి.
When you look at this next painting, who would you say the creator is?
సృష్టికర్త ఎవరని మీరు చెప్పుచున్నారు?
You say Van Gogh.
అవును, మనం van Gogh అని అంటాము.
Now, out of process of elimination, I think we should all get this last answer correct.
ఇప్పుడు మనమందరం ఈ చివరి సమాధానాన్ని సరిగ్గా చెబుతారని అనుకుంటున్నాను.
But for the sake of the argument, let's look at the last painting.
కాబట్టి చివరి చిత్రాన్ని చూద్దాం. దీనిని ఎవరు చిత్రించారు?
Who painted this? From the pattern, from the style, we clearly see
నమూనా నుండి, శైలి నుండి ఇది డావిన్సీ అని మనం స్పష్టంగా చూడగలము.
the expression on the face, the use of the color, even the dark background, clearly shows us Da Vinci painted this.
ముఖంపై వ్యక్తీకరణ, రంగు యొక్క ఉపయోగం, చీకటి నేపథ్యం కూడా డావిన్సీ దీనిని చిత్రీకరించారని ఇది మనకు స్పష్టంగా చూపిస్తుంది. అయితే విశ్వమును, భూమిని మరియు అందులోని సమస్త జీవమును సృష్టించిన నిజమైన సృష్టికర్త సంగతేమిటి?
But what about the true the one who made the earth and all life in it? Does that creator have a signature that we can recognize?
మనం గుర్తించగలిగేలా ఆ సృష్టికర్త లక్షణాన్ని కలిగియున్నారా? పరిశుద్ధ గ్రంథం ప్రకారం మనం రోమీయులకు ఒకటవ అధ్యాయాన్ని చూసినప్పుడు ఆయన అదృశ్య లక్షణములు, అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును, జగదుత్పత్తి మొదలుకుని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు.
According to the Bible, when we look at Romans chapter one, the creation of the world, God's invisible qualities, his eternal power and divine nature, have been clearly seen, being understood from what has been made, so that man is without excuse. Put simply, we study creation well, we will clearly know our Creator.
సులభంగా చెప్పాలంటే మనం సృష్టిని బాగా అధ్యయనం చేసినట్లయితే మన సృష్టికర్త గురించి స్పష్టంగా తెలుసుకోగలము.
But if we take a look at these four next pictures, galaxy, leaves of a plant, and a human face, and the double helix, the D N A.
అయితే మనం ఈ నాలుగు చిత్రాలను గెలాక్సీ, ఒక ఆకుల మొక్క, మానవ ముఖం మరియు double helix అయిన డిఎన్ఏను చూసినట్లయితే ఈ నాలుగు చిత్రాలు ఒకదానికొకటి ఉమ్మడిగా ఏమి కలిగి ఉన్నాయి?
What do these four pictures have in common with each other?
మొదట్లో చూస్తే అది సులభం కాదు.
At first, it's not easy.
మనం వాటిని మొదట చూసినప్పుడు అవి సంబంధం లేనివిగా కనపడును.
We, they seem to be unrelated when we first look at them. However, if we take a closer look, if we look deeply into the pattern, style, we realize there is something related to these four pictures.
ఏమైనా మనం నిశితంగా పరిశీలించినట్లయితే, మనం నమూనాలోకి, శైలిలోకి లోతుగా చూసినట్లయితే ఈ నాలుగు చిత్రాలకు సంబంధించి ఏదో ఉందని మనం గ్రహించగలము. వాటికి సంబంధం ఏమిటి?
What's relating them is the series of numbers you see right there called the Fibonacci sequence.
మీరు అక్కడ చూసే సంఖ్యల శ్రేణిని Fibonacci Sequence అని పిలుస్తారు.
The Fibonacci sequence is a series of numbers found all throughout nature.
Fibonacci sequence అనేది ప్రకృతి అంతటా కనిపించే సంఖ్యల శ్రేణి. ఇది శ్రేణిలోని సంఖ్యలలో ఒకటి ముందున్న రెండు సంఖ్యల మొత్తమైన సంఖ్యల శ్రేణిగా నిర్వచించబడెను.
It's defined as a series of numbers. One of the numbers in the series is the sum of the two preceding numbers.
సులభంగా చెప్పాలంటే, మీరు సున్నా మరియు ఒకటితో ప్రారంభించినప్పుడు మీరు ఆ సంఖ్యల శ్రేణిని జోడిస్తే మీరు Fibonacci సిరీస్ను పొందుతారు.
Put simply, when you start with zero and one, if you add those series of numbers, you get Fibonacci.
సున్నా ప్లస్ ఒకటి అనగా ఒకటి, ఒకటి plus ఒకటి అనగా రెండు, రెండు ప్లస్ ఒకటి అనగా మూడు, రెండు ప్లస్ మూడు అనగా ఐదు, ఎనిమిది, పదమూడు, ఇరవై ఒకటి.
zero plus one is one, one plus one is two, two plus one is three, five, thirteen, twenty-one.
మీరు అనంతంలోకి కొనసాగినట్లయితే ఇవి Fibonacci సంఖ్యలు.
If you go on and on into infinity, these are Fibonacci numbers. What's really amazing about the numbers is not just the relationship between the numbers.
సంఖ్యల గురించి నిజంగా అద్భుతమైన విషయం ఏమిటంటే series మాత్రమే కాదు, అది సంఖ్యల మధ్య సంబంధం. మేము రెండు సంఖ్యలను శ్రేణిలో భాగిస్తే మీరు స్వర్ణ నిష్పత్తి అని పిలుస్తారు మరియు కొందరు దానిని దైవ నిష్పత్తి అని కూడా పిలుస్తారు.
When we find out, dividing the two numbers in series, you get what's called the golden ratio, some call the divine proportion. When you look at two numbers in the number five, one point six one eight infinity.
మీరు ఆ ధారావాహికలో రెండు సంఖ్యలను చూసినప్పుడు మీరు ఒకటి పాయింట్ ఆరు ఒకటి ఎనిమిది మరియు అనంతంలోని పై అనే సంఖ్యను పొందుతారు. కాబట్టి ఇప్పటి వరకు మీరు నిజంగా గణితంలో ఉంటే తప్ప ఇది ఇప్పటికీ కొద్దిగా విసుగుగా అనిపిస్తుంది.
So until now, unless you're really into math, this still sounds a little boring. What's the point?
ప్రయోజనం ఏమిటి?
The point is that the golden ratio, one point six one eight, is found all throughout nature.
విషయమేమనగా స్వర్ణ నిష్పత్తి ఒకటి point ఆరు ఒకటి ఎనిమిది ప్రకృతి అంతటా కనపడుతుంది. సంఖ్యల శ్రేణి ప్రకృతి అంతటా కనిపిస్తుంది.
The series of numbers is found all throughout nature. That's why, throughout history, mathematicians, philosophers, scientists, they viewed nature and observed it and found this number, the golden ratio.
అందుకనే చరిత్ర అంతటా గణిత శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు వారు ప్రకృతిని చూశారు మరియు దానిని గమనించి ఈ సంఖ్యను కనుగొన్నారు, ఈ స్వర్ణ నిష్పత్తి. మనం గ్రహించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే
What's important for us to realize is that the mathematicians and scientists, They didn't make the plants.
గణిత శాస్త్రవేత్తలు మరియు శాస్త్రవేత్తలు వారు మొక్కల యొక్క కొలతలు తయారు చేయలేదు.
They didn't make the golden ratio itself.
వారు స్వర్ణ నిష్పత్తిని తయారు చేయలేదు.
Observed what was already created.
వారు అప్పటికే సృష్టించబడిన వాటిని కేవలం గమనించారు.
That means there's a creator.
అనగా ఈ నమూనాను ఉపయోగించిన ఒక సృష్టికర్త ఉన్నారని అర్థం.
There's a creator that decided style that I'm going to make creature with.
ఈ శైలితో నేను సృష్టిని చేయబోవుచున్నాను అని నిర్ణయించిన సృష్టికర్త ఉన్నారని అర్థం. అనగా ఫైబొనాక్సీ ధారావాహిక అనునది సృష్టికర్త యొక్క లక్షణం అని అర్థం.
It means that the Fibonacci series is a signature. There's one more point you should realize about Fibonacci numbers to move on.
ఫైబొనాక్సీ సంఖ్యల గురించి మనం గ్రహించవలసిన మరో విషయానికి వెళ్దాం.
When you start plotting Fibonacci numbers square, if you look closely, you'll see the same numbers you just saw in the series.
మీరు ఒక చతురస్రంలో ఫైబొనాక్సీ సంఖ్యలను plot చేయడం ప్రారంభించినప్పుడు మీరు నిశితంగా పరిశీలించినట్లయితే మీరు ఈ ధారావాహికలో ఇప్పుడే చూసిన అదే సంఖ్యలను మీరు చూస్తారు.
one, two, three, five, eight, thirteen, twenty-one, and thirty-four.
ఒకటి, రెండు, మూడు, ఐదు, ఎనిమిది, పదమూడు, ఇరవై ఒక్క మరియు ముప్పై నాలుగు.
If you draw an arc between the squares and you connect all of them, you get the Fibonacci spiral.
మీరు చతురస్రాల మధ్యన ఒక ఆర్క్ గీసి వాటన్నిటినీ కనెక్ట్ చేసినట్లయితే మీరు ఫైబొనాక్సీ స్పైరల్ను పొందుతారు.
It's the Fibonacci series, the golden ratio, the Fibonacci spiral, that is the very creator, the very signature of our creator.
ఇది ఫైబొనాక్సీ సిరీస్ అనగా స్వర్ణ నిష్పత్తి మరియు ఇది మన సృష్టికర్త లక్షణమైన ఫైబొనాక్సీ స్పైరల్.
So where can we find this pattern?
కాబట్టి ఈ నమూనాను మనం ఎక్కడ కనుగొనగలము?
Where can we find the style of the creator?
సృష్టికర్త యొక్క ఈ శైలిని మనమెక్కడ కనుగొనగలము?
Look no further than the human body.
మానవ శరీరము తప్ప. మన శరీరాలు మన సృష్టికర్త యొక్క గురుతు మరియు సంతకం.
Our very bodies are the sign and signature of our Creator.
మీరు మొండెంను ఒక వ్యక్తి యొక్క ఎత్తుతో భాగించినట్లయితే మనకు ఒకటి point ఆరు ఒకటి ఎనిమిది వస్తుంది మరియు అది ఒక అనిష్ప సంఖ్య కనుక ఇది చాలా దగ్గరగా ఉంటుంది.
If you take the torso divided by the height of a person, you get one point six one eight, a very close and rational number.
మీ వేలిలోని మూడు అంకెలు స్వర్ణ నిష్పత్తి అయిన ఫైలో ఉంటాయి.
The three digits in your finger are in pi, the golden ratio. If you take the relationship of your hand to your forearm, you get the golden ratio, and even the whole arm compared to the forearm is in this divine proportion of the golden ratio.
మీరు మీ చేతికి మీ ముంజేయికి గల సంబంధాన్ని తీసుకున్నట్లయితే మనం స్వర్ణ నిష్పత్తిని పొందుతాము మరియు ముంజేయితో పోల్చినప్పుడు చేయి మొత్తం కూడా ఈ దైవిక నిష్పత్తి అనగా స్వర్ణ నిష్పత్తి.
In fact, knowing or not, we judge human beauty according to this ratio.
నిజానికి తెలిసినా తెలియకపోయినా ఈ నిష్పత్తి ప్రకారం మనం మానవ సౌందర్యాన్ని అంచనా వేస్తాము. మానవ ముఖం స్వర్ణ నిష్పత్తి యొక్క కొలతలలో ఉన్నప్పుడు వారు ఒక model వలె ఆకర్షణీయంగా ఉన్నాయని మనం అంటాము.
When a human face is in the dimension of the golden proportion, we say they're attractive, like a model.
మన ముఖం కొంత నిష్పత్తిలో లేనప్పుడు, మన కన్నులు చాలా దగ్గరగా ఉన్నప్పుడు, మన పెదవులు మన ముఖం పైకి చాలా ఎత్తుగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి అంత ఆకర్షణీయంగా లేడని మనం చెప్పగలము.
When our face is somewhat out of proportion, our eyes are too close together, our lips are too high above our face, we come to say that person is not attractive. So some of you might be depressed right now, just as I am.
కాబట్టి మీలో కొందరు నా వలెనే ఇప్పుడు నిరాశగా ఉండవచ్చు. కానీ పర్వలేదు.
But you can take heart.
స్వర్ణ నిష్పత్తిలో అందంగా కనిపించే మీ గురించి ఏదో ఉంది, అది మీ డిఎన్ఏ.
There's something about you that's beautiful in the golden ratio.
మనందరి లోపలి డిఎన్ఏ కూడా డిఎన్ఏ యొక్క ప్రతి విభాగం ప్రకారంగా ఇరవై ఒక్క ఆంగ్స్ట్రోమ్స్ వెడల్పు మరియు ముప్పై నాలుగు ఆంగ్స్ట్రోమ్ల పొడవు గల ఫైబొనాక్సీ క్రమాన్ని కలిగి ఉంటుంది.
Your D N A. D N A inside of all of us also has the Fibonacci sequence, twenty-one angstroms wide and thirty-four angstroms long, according to each segment of the D N A.
కావున మీరు మీ ముఖం గురించి ఆందోళన చెందితే కనీసం మీ DNA చాలా అందంగా ఉందని మీరు తెలుసుకోవచ్చు.
So if you're worried about your face, at least you know your D N A.
అయితే అది మానవ శరీరము మాత్రమేనా?
Then is it only the human body?
ప్రకృతి అంతటా మనం పరంపరను కనుగొనటం కొనసాగిస్తాము.
All throughout nature, we begin to continue to find the series. Here's the seed nubs of a pine cone.
pine cone యొక్క విత్తన నబ్స్ ఇక్కడ కలదు.
Why do the seed nubs of the pine cone grow eight spirals clockwise and thirteen spirals counterclockwise?
దేవదారు శంఖము యొక్క విత్తన మొలకలు సవ్యదిశలో ఎనిమిది spirals మరియు అపసవ్య దిశలో పదమూడు స్పైరల్స్ ఎందుకు పెరుగును?
One of the most famous examples,
అత్యంత ప్రసిద్ధ ఉదాహరణలలో ఒకటి పొద్దుతిరుగుడు పువ్వు. మీరు పొద్దుతిరుగుడు పువ్వు యొక్క ముఖాన్ని చాలా దగ్గరగా చూసినట్లయితే విత్తనాల అంతటా సర్పిలాకారంగా ఉన్నట్లు గమనిస్తారు.
if you view the face of the sunhorn more closely, there's spirals all throughout the seed. And if you took time to count the spirals, twenty-one, thirty-four, and twenty-five, and even the very large Amazingly, the next round of seeds grows eighty-nine rows of very sequence of the Fibonacci numbers.
మరియు మీరు చక్రాలను లెక్కించడానికి సమయం తీసుకున్నట్లయితే ఇరవై ఒక్క, ముప్పై నాలుగు మరియు యాభై ఐదు ఉంటుంది. మరియు చాలా పెద్ద పొద్దుతిరుగుడు పువ్వులు కూడా. అద్భుతంగా, తర్వాతి రౌండ్ విత్తనాలు ఎనభై తొమ్మిది వరుసల విత్తనాలలో ఎదుగును, అనగా ఫైబొనాక్సీ సంఖ్యల వరుస క్రమంలో.
In terms of biology, it turns out that growing this way, according to the divine proportion, the golden ratio, maximizes the amount of seeds that grow inside the sunflower.
జీవశాస్త్రపరంగా దేవుని నిష్పత్తి ప్రకారం, స్వర్ణ నిష్పత్తి ప్రకారం ఈ విధంగా ఎదగడం పొద్దుతిరుగుడు పువ్వు లోపల పెరిగే విత్తనాల మొత్తాన్ని పెంచుతుందని తేలినది.
In other words, if you grow any other way, there'd be empty gaps of seeds all over it.
మరి ఒక మాటలలో, మీరు ఏదైనా ఇతర మార్గంలో ఎదిగినట్లయితే దాని అంతటా విత్తనం యొక్క ఖాళీ ఖాళీలు ఉండును.
It grows in the divine proportion, there's not one empty seed.
కానీ అది దేవుని నిష్పత్తిలో ఎదుగును కనుక ఒక్క ఖాళీ స్థలం కూడా లేదు.
Growing in the way creator made maximizes the production of this plant.
సృష్టికర్త సృష్టించిన విధంగా ఎదగడం ఈ మొక్క యొక్క ఉత్పత్తిని పెంచును.
Pineapple without exception. Also, we find out so many plants also grow according to the divine number, divine proportion, Fibonacci sequence.
పైనాపిల్ మినహాయింపు కాదు. అలాగే దైవ సంఖ్య, దైవ నిష్పత్తి, ఫిబొనాక్సీ క్రమం ప్రకారం అనేక మొక్కలు కూడా ఎదుగుతున్నాయని మనం కనుగొన్నాము.
They do it because maximizing water consumption,
నీటి వినియోగాన్ని మరియు సూర్యరశ్మిని కూడా పెంచటం వల్ల వారు అలా చేస్తారు.
growing in this way life blossom.
ఈ విధంగా ఎదుగుట జీవము వికసించేలా చేయును. అయితే మనం మొక్కలను మాత్రమే కాకుండా విశాలమైన దృక్కోణాన్ని తీసుకున్నట్లయితే, ఎందుకు తుఫాను లాంటి ఈ ప్రకృతి విపత్తులు ఫైబొనాక్సీ యొక్క మురిలో తిరుగును?
Then if we take a broader perspective, not just the plants, why is the twirl of a hurricane, this natural disaster, in the spiral of Fibonacci?
మనం మన మనస్సును ఇంకా విశాలంగా తీసుకున్నట్లయితే శని గ్రహ వలయాలు, శని గ్రహం చుట్టూ తేలియాడే అంతరిక్ష ధూళి మరియు రాళ్లు.
If we take our minds even broader, the rings of Saturn. The rings of Saturn are space dust and rocks floating around the planet.
కానీ నమ్మశక్యం కాని విధంగా ఈ అంతరిక్ష ధూళి మరియు రాళ్లు ఈ దైవిక నిష్పత్తి యొక్క నిష్పత్తిలో ఉంటాయి.
Incredibly, these space dust and rocks are the very the ratio of this divine proportion. And let's take our perspective even broader than this.
మరియు మన దృక్కోణాన్ని దీనికంటే విస్తృతంగా తీసుకుందాం.
Why is the great swirl of the galaxy twirling in the universe right now?
విశ్వంలో గెలాక్సీ తిరుగుట ఎందుకని అది ఫైబొనాక్సీ క్రమంలో ఉన్నది?
Why is that also in the Fibonacci sequence? Who designed the galaxy twirls in the same way as the hurricane?
తుఫాను వలనే గెలాక్సీ తిరుగుతుందని మరియు ఈ నిష్పత్తి
And this proportion, this ratio, is also found in your body and in nature, the plants of this earth.
me శరీరంలో మరియు ఈ భూమి యొక్క మొక్కలలో ప్రకృతిలో కూడా కనిపించేలా ఎవరు రూపొందించారు?
We should start where does it come from?
ఇది ఎక్కడి నుండి వచ్చునో మనం పరిగణించటం ప్రారంభించవలెను. ఆశ్చర్యకరంగా, మానవులారా, మనం ఈ సృష్టిలో భాగస్థులము కనుక అప్పటికే మనం స్వర్ణ నిష్పత్తితో కష్టపడి ఉన్నాము.
Amazingly, we're hardwired already with the golden ratio since we're part of this creation.
సృష్టికర్త ఈ క్రమాన్ని లోపల ఉంచారు మరియు మనం దానిలో భాగస్థులైనందున మనం ఏమీ చేయలేక మరింత ఆకర్షణీయంగా స్వర్ణ నిష్పత్తి పట్ల మరింత ఆకర్షితులమవుతాము.
Since the Creator put this sequence inside and we're part of it, we can't help but be more appealing, more attracted to the golden ratio.
ఈ కారణంగా మనం ఇప్పుడు తెరపై కలిగియున్న లోగోలను చూసినట్లయితే మనం ప్రధాన కంపెనీలను గ్రహించగలము.
That's why we look at the logos that we have just now up on the screen, we can realize major companies, they put their logos inside the golden ratio, so when we view them, it's more appealing to our eyes.
అవి స్వర్ణ నిష్పత్తి లోపల తమ లోగోలను ఉంచును. తద్వారా మనం వాటిని చూసినప్పుడు అది మన కంటికి మరింత ఆకర్షణీయంగా ఉంటుంది.
The National Geographic, Toyota symbol, the Pepsi circle.
నేషనల్ జియోగ్రాఫిక్, Toyota చిహ్నం మరియు Pepsi circle. మనం వాటిని విశ్లేషించడం ప్రారంభించినప్పుడు కళ రూపకర్తలు వాటిని ఈ నిష్పత్తిలో ఉంచుతారు.
When we start analyzing them, art designers put them inside the so when we view them, appealing and most comfortable.
తద్వారా మనం వాటిని చూసినప్పుడు అది అత్యంత ఆకర్షణీయంగా మరియు అత్యంత సౌకర్యంగా ఉంటుంది.
So we start begging the question, why are we drawn to this pattern among all creation?
కాబట్టి మనం ప్రశ్న అడగటం ప్రారంభిస్తాము. సమస్త సృష్టిలోకెల్లా మనమెందుకు ఈ మాదిరి పట్ల ఆకర్షితులమయ్యాము?
To answer that, we should consider who has dominion over the galaxy and the hurricane, D N A at the same time.
దానికి సమాధానమివ్వడానికి గెలాక్సీ మరియు తుఫాను మరియు DNA ఒకే సమయంలో ఎవరు ఆధిపత్యం చెలాయించారో మనం పరిగణించవలెను.
Who is the one who has authority over all of these things?
ఈ విషయాలన్నిటిపై అధికారం కలిగియున్నవారు ఎవరు?
Could you please name one person that has authority over the design of the galaxy and the proportion of the double helix?
పాలపుంత రూపకల్పనపై మరియు డబుల్ helix యొక్క నిష్పత్తిపై అధికారం కలిగియున్న ఒక వ్యక్తిని దయచేసి మీరు పేర్కొనగలరా?
Is there one scientist that can do it?
అది చేయగల శాస్త్రవేత్త ఎవరైనా ఉన్నారా? నా ఉద్దేశ్యం ఇలా అడుక్కుంటూ ఉండటమే కాదు, కానీ మనం దీన్ని నిజంగా అర్థం చేసుకోవడం ముఖ్యం.
I don't mean to be begging the question, but it's important that we really understand this. The only one that has authority over these things
ఈ విషయాలపై అధికారం కలిగియున్నవారు మన దేవుడు మాత్రమే. ఈ విషయాలపై అధికారం కలిగియున్న మనుష్యులు ఎవ్వరూ లేరు.
man that has intuitively all people
అకారణంగా ఇప్పుడు మన శరీరం లోపల ఉన్న గెలాక్సీ మరియు డబుల్ హెలిక్స్ పై నియంత్రణ కలిగియున్నవారు ఒక్కరే అని ప్రజలందరూ గ్రహించవలెను.
only one control over the galaxy and the double helix that's inside of our body.
Now.
రెండు దినవృత్తాంతములు ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
Chronicles eighteen, the heavens, even the highest heaven, cannot contain you.
ఆకాశమును మహాకాశమును నిన్ను పట్టచాలవే. ఇది ఇప్పుడే ప్రస్తావించినట్లుగా అకారణంగా ఈ విషయాలన్నిటినీ చేయగలది దేవుడు మాత్రమే.
As I just mentioned, intuitively, it's only God that can do all of these things.
దానిపై ఆధిపత్యము మరియు అధికారం కలిగియున్నవారు ఆయన మాత్రమే.
He's the only one that has the dominion and authority over it. That's why when we look at the creation, we start understanding the pattern and the style.
అందుకనే మనం సృష్టిని పరిశీలించి ఆ నమూనాను మరియు శైలిని గ్రహించటం ప్రారంభించినప్పుడు దేవుని చేత సృష్టించబడినది అనే పదాలను మనం చూడవలసిన అవసరం లేదు.
We don't need to see the words made by God.
ప్రతి ఒక్కరూ అది పికాసో అని తెలుసుకొనుటకు ఏడ్చే స్త్రీ యొక్క చివరన పికాసో పేరును చూడవలసిన అవసరమున్నదా?
Everybody, did you need to see Picasso's name at the end of The Weeping Woman to know that was a Picasso? You saw the pattern and you realized it right away.
మీరు ఆ నమూనాను చూశారు మరియు మీరు వెంటనే గ్రహించారు.
You didn't need to see Da Vinci's name on the Mona Lisa.
మోనాలిసాపై డావిన్సీ పేరును మీరు చూడవలసిన అవసరం లేకుండెను.
Right away through that style, that pattern, you knew it.
వెంటనే ఆ శైలి, ఆ నమూనా ద్వారా మీరు తెలుసుకోగలరు.
And in the very same way, when we see creation, under the leaf, we don't need to see made by God.
మరియు అదేవిధంగా మనం సృష్టిని చూసినప్పుడు ఆకు క్రింద లేదా పరలోకంలో దేవుని చేత సృష్టించబడినది అని చెక్కబడిన డబుల్ హెలిక్స్ క్రింద మనం చూడవలసిన అవసరం లేదు.
On the double helix, etched, made by God in heaven. We don't need to see that because the very creation itself is speaking to us.
మీరు వినుటకు ఇష్టపడినట్లయితే సృష్టియే మనతో మాట్లాడుతోందని మనం చూడవలసిన అవసరం లేదు.
Speaking to us, if you're willing to listen.
కీర్తనలు పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనంలో ఇలా సెలవిస్తుంది.
In Psalms chapter nineteen, verse one through four, it says, the heavens declare the glory of God.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది.
The skies herald the work of the hands of man. They have no speech or words. They have no voice to be heard.
వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు.
But their message goes out to all the world.
వాటి కొలనూలు భూమియందంతట వ్యాపించియున్నది, లోకదిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్ళుచున్నవి.
Their words go everywhere on the earth.
వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను.
Creation doesn't need to say it, actually.
సృష్టికి ఇది నిజానికి చెప్పవలసిన అవసరం లేదు.
Just by its existence,
కేవలం దాని ఉనికి ద్వారా అది మనకు సృష్టికర్తను తెలియజేస్తుంది.
for those who are listening, you can clearly know who is the creator.
వినువారికి సృష్టికర్త ఎవరో మీరు స్పష్టంగా తెలుసుకోగలరు.
In Revelation chapter four, verse eleven, we should be familiar because we saw this verse quite a few times today.
ప్రకటన నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం సుపరిచితులుగా ఉండవలెను, ఎందుకనగా మనం ఈ వచనాన్ని చాలాసార్లు చూశాము.
You are worthy, our Lord and God, to receive glory and honor and power.
ఇది ఇలా సెలవిస్తుంది: నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి యుండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచూ తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి.
You created all things, and by your will they were created and have their being. Our God is But through this verse, we can be reminded again why is our God worthy?
మన దేవుడు ఖచ్చితంగా యోగ్యమైనవారు.
Because our God made everything.
కానీ ఈ వచనం ద్వారా మన దేవుడెందుకు యోగ్యమైనవారో, మన దేవుడెందుకు సమస్తమును సృష్టించారో మరలా గుర్తు చేసుకోవచ్చు.
But what did our God do? Our God is the will of God inside of everything. It means it's not a mistake.
మరియు మన దేవుడు ఏమి చేశారు?
There is no accident in creation.
మన దేవుడు ప్రతిదానిలో దేవుని చిత్తాన్ని ఉంచారు. అనగా అది పొరపాటు కాదని అర్థం.
I don't know how much you followed art before, but actually Pablo Picasso was a fantastic artist who could draw realism very well.
సృష్టిలో ప్రమాదం లేదు. మీరు ఇంతకు ముందు కళను ఎంతగా అనుసరించారో నాకు తెలియదు, కానీ నిజానికి పాబ్లో పికాసో వాస్తవికతను బాగా గీయగల ఒక అద్భుతమైన కళాకారుడు.
It wasn't because he had to draw disproportionate objects that he drew an abstract.
అతడు అసమానమైన వస్తువులను గీయవలసి వచ్చినందున అతడు ఒక నైరూప్యమును గీసెను.
He wanted his viewer not to see what their eyes always see.
తన వీక్షకులకు వారి కన్నులు ఎల్లప్పుడూ చూసే వాటిని చూడకూడదని అతడు కోరెను.
You can always see someone in real life. I want to draw a painting that inspires emotion.
నిజమైన జీవితంలో మీరు ఎల్లప్పుడూ ఒకరిని చూడవచ్చు. నేను భావోద్వేగాన్ని ప్రేరేపించే చిత్రాన్ని గీయాలనుకుంటున్నాను.
In other words, it's the intentional style of That is, when we find pattern in creation, find the pattern in the galaxy and in nature and in D N A, we also should realize this is not coincidence or mistake.
మరో మాటలో చెప్పాలంటే ఇది సృష్టికర్త యొక్క ఉద్దేశపూర్వక శైలి. అనగా మనం సృష్టిలో నమూనాను కనుగొన్నప్పుడు, గెలాక్సీలో మరియు ప్రకృతిలో మరియు డిఎన్ఏలో నమూనాను కనుగొన్నప్పుడు ఇది యాదృచ్ఛికం లేదా పొరపాటు కాదని కూడా మనం గ్రహించవలెను.
This is not accident.
ఇది ప్రమాదం కాదు.
This is something made, a pattern and a signature of our Creator God.
ఇది సృష్టించబడినది, అనగా ఇది మన సృష్టికర్త అయిన దేవుని యొక్క మాదిరి మరియు లక్షణం.
But in this age, fortunately for us, we get to know specifically who is that God.
అయితే ఈ యుగంలో అదృష్టవశాత్తు ఆ దేవుడు ఎవరో మనం ప్రత్యేకంగా తెలుసుకుంటాము. మనం కేవలం దేవుడిని మాత్రమే గుర్తించటం సరిపోదు.
It's not enough for us to just acknowledge God alone, but in this age, we get to know who is the identity of this Creator God.
కానీ ఈ యుగంలో ఈ సృష్టికర్త అయిన దేవుని యొక్క గుర్తింపు ఎవరో మనం తెలుసుకుంటాము.
సృష్టి యొక్క కథ అయిన ఆదికాండము ఒకటవ అధ్యాయంలో ఈ సృష్టికర్త అయిన దేవుని యొక్క గుర్తింపును తెలుసుకుందాం.
In Genesis chapter one, the story of creation, let's know the identity of this Creator God. And Elohim said, let us make man in our image, according to our likeness.
దేవుడు మన స్వరూపమందు మన పోలికే చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
Let them rule over the fish of the sea, the birds of the heaven, over the livestock, over all the earth, and over all the creeping creatures that creep on the ground. Genesis chapter one is teaching us about the Creator God.
ఆదికాండము ఒకటి సృష్టికర్త అయిన దేవుని గురించి మనకు బోధిస్తున్నది.
But the Creator God in Genesis is Elohim.
కానీ ఆదికాండములోని సృష్టికర్త దేవుడు ఎలోహిం. అయితే ఎలోహిం దేవుని యొక్క గుర్తింపు ఏమిటి?
And what is the identity of Elohim God?
మనకు బాగా తెలిసిన ఇరవై ఆరవ వచనము పట్ల శ్రద్ధ వహించినట్లయితే అప్పుడు మన సృష్టికర్త యొక్క గుర్తింపు ఏమిటో మనం గ్రహించగలము.
If we pay attention to verse twenty-six that we know well, then we can realize what is the identity of our Creator. Elohim said, let us make man in our image, our likeness.
ఎలోహిం మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేయుదము అని చెప్పెను.
That is the Creator God.
అనగా ఆ సృష్టికర్త దేవుడు ఏకవచనమా? అది ఎన్నటికీ కాదు.
Was that God singular? It never was.
సృష్టికర్త అయిన దేవుడు ఎప్పుడూ ఏకవచనం కాదు, ఎందుకనగా సృష్టికర్త దేవుడు ఎలోహిం మన స్వరూపమందును మన పోలిక చొప్పునను నరుని చేయుదము అని చెప్పినందున.
The Creator God was never singular because the Creator God, Elohim, said, let us make man in our image and in our likeness. And what is the plural image of Elohim God?
అయితే ఎలోహిం దేవుని యొక్క బహువచన స్వరూపము ఏమిటి? తర్వాతి వచనములో దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
The very next verse. And Elohim created the man in the image of Elohim, he created him. Male and female, he created them.
మొదటగా ఎవరు వచ్చారు? మానవజాతి లేదా ఎలోహిం దేవుడు?
Then the Creator God was male and female.
అయితే సృష్టికర్త దేవుడు పురుషుడు మరియు స్త్రీ, మరియు ఆ సృష్టి నుండి మానవులు పురుషుడు మరియు స్త్రీ సృజింపబడెను.
And from that creation came out human beings, male and female.
మన సర్వశక్తిగల సృష్టికర్త ఎలోహిం దేవుడు వారి చిత్తానుసారంగా సమస్తమును సృష్టించారు.
Our Almighty Creator, Elohim God, made everything according to their will. And when we Elohim's image as male and female, we can easily put together from the Bible that the male image is our Heavenly Father, and the female image is our Heavenly Mother.
మరియు మనం ఎలోహిం యొక్క స్వరూపమును పురుషుడు మరియు స్త్రీగా భావించినప్పుడు సర్వశక్తిగల దేవుని యొక్క పురుష స్వరూపము మన పరలోక తండ్రి మరియు స్త్రీ స్వరూపము మన పరలోక తల్లి అని సులభంగా పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలుసుకోగలము. ఈ యుగంలో మనం సృష్టికర్తలైన మన తండ్రిని మరియు మన తల్లిని తెలుసుకుంటాము.
In this age, we get to know our Father and our Mother, who are the creators.
ఈ కారణంగా ఈ యుగంలో మనం మన సృష్టికర్త అయిన దేవుడిని గుర్తించవలెను.
That's why in this age, we should acknowledge our Creator God.
నమ్మశక్యం కాని విధంగా మానవులమైన మనం దేవుని స్వరూపమందు సృష్టించబడ్డామని చెప్పుకునే ప్రత్యేక హక్కును కలిగియున్నాము.
Incredibly, human beings have the very special privilege to say we were made in God's image. Even though the birds, the fish, the livestock, all was made by God, but none of them were made in the image of God.
పక్షులు, చేపలు, పశువులు సమస్తము దేవుని చేత సృష్టించబడినప్పటికీ వాటిలో ఏవీ దేవుని స్వరూపమందు సృష్టించబడలేదు.
That's why the birds cannot study the Fibonacci sequence.
అందువల్ల పక్షులు ఫైబొనాక్సీ సీక్వెన్స్ గురించి అధ్యయనం చేయలేవు.
The livestock doesn't have the right to know about the swirl of the galaxy matching the swirl of the hurricane.
తుఫాను యొక్క సుడితో సరిపోలిన పాలపుంత యొక్క చుట్ట గురించి తెలుసుకునే హక్కు పశువులకు లేదు.
Who is privileged to know that kind of information?
అటువంటి సమాచారాన్ని తెలుసుకునే హక్కు ఎవరికి కలదు? ఎలోహిం యొక్క స్వరూపమందు సృష్టించబడిన మానవాళికి.
Mankind made in the image of Elohim. And that's why, through this presentation, there's a sincere hope that all people of the world, all seven billion people, will wake up, see the creation in front of them, and acknowledge God exists.
అందువల్ల ఈ ప్రదర్శన ద్వారా లోకంలోని ప్రజలందరూ, ఏడు బిలియన్ల ప్రజలందరూ మేల్కొని వారి ముందు సృష్టిని చూసి దేవుడు ఉన్నారని గుర్తించాలనే హృదయపూర్వక ఆశ ఉంది. మరియు దేవుడు ఉన్నారని వారు గుర్తించిన తర్వాత వారు సృష్టికర్తలు మరియు ఈ చివరి యుగంలో సృష్టి యొక్క అద్భుతమైన కార్యమును చేయుచున్న నిజమైన దేవుడైన మన ఎలోహిమ్ దేవుడు, మన పరలోక తండ్రి మరియు పరలోక తల్లిని వారు గుర్తిస్తారు.
And once they acknowledge God exists, they acknowledge the true God, our Elohim God, our Heavenly Father and Heavenly Mother, who And who is creation.
వారిని పొందుకుని వారి కొరకు పరలోక రాజ్యమునకు వెళ్ళుటకు వారు మనలను ఒక నూతన సృష్టిగా చేయుచున్నారు.
Those who receive them, making us into a new creation to go
సమస్త మానవాళి సృష్టి నుండి నిజమైన దేవుడిని గుర్తించెదరని హృదయపూర్వకంగా ఆశిస్తూ వారు పరిశుద్ధ గ్రంథపు వాక్యములను విని మన పరలోక తండ్రి మరియు పరలోక తల్లి వద్దకు వచ్చుదురని నేను శక్తివంతమైన సృష్టికర్త అయిన మన తండ్రి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మరియు మన నూతన యెరూషలేము పరలోక తల్లికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేయాలనుకుంటున్నాను.
sincerely hope that all mankind will recognize the true God from the creation. They'll listen to the words of the Bible and come to our Heavenly Father and Heavenly Mother. Sincerely like to give all thanks to our Father, Christ and our Heavenly Mother, who is the mighty The Bible says the full deity, dressed in bodily form, Creator is with us now, saying, I love you, saying, you're my everything.
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరే నా సర్వస్వము అంటూ పరిపూర్ణ దేవత శరీర రూపంలో నిలిచియున్నందున మరియు సృష్టికర్త ఇప్పుడు మనతో ఉన్నారు అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తున్నందున మన పరలోక తండ్రి మరియు పరలోక తల్లికి ప్రతి కృతజ్ఞతలు మరియు స్తుతులను చెల్లించాలని ఆశిస్తూ నేను ఎలోహిమ్ దేవుడు సృష్టికర్తల లక్షణం అనే ఈ ప్రదర్శనను ముగించాలనుకుంటున్నాను.
I wanted to give all thanks and praise to our Heavenly Father and Heavenly Mother. I would like to conclude this presentation of Elohim God.
తండ్రి మరియు తల్లికి ధన్యవాదాలు.
아버지, 어머니, 감사합니다.